మనము ఒకసారి బైబిల్ చదువుకుందామండి. బైబిల్ చదివే ముందర మనం ప్రార్థనతో మనం బైబిల్ చదవడం మొదలు పెడదామండి. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడునైనా నీకు ఘనమైన పాదాలకు, ప్రశస్తమైన పాదాలకునైనా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రం నైనా. యుగ యుగములకు తరతరములకు మారని తండ్రి నీకు స్తోత్రం నైనా యేసయ్య. బైబిల్ చదువుచుండగానైనా దైవ జ్ఞానంతో, తెలివితోను, భయంతోను, భక్తితోనూనైనా చదువుటకు తండ్రి యేసయ్య కృప చూపించమని అడుగుచున్నాను ప్రభా. గొప్ప దేవుడు నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మరి తండ్రి వినగల మనస్సు నైనా మరి గ్రహించగల శక్తిని వరకు అడుగుచు మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ లాడండి. సో ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదో నైన్టీన్ అండి. ఈరోజు ఈ పంతొమ్మిదో తేదీన మనము సామెతల గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయం మనం ఒకసారి చదువుకున్నామండి. ఈ పంతొమ్మిదో అధ్యాయంలో వచ్చేసి మొత్తంగా ఇరవై తొమ్మిది వచనాలు ఉన్నాయండి. ఇరవై తొమ్మిది వచనాలు నేను చదువుతాను, వినండి. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత ఒకటి మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. అట్టివాడు హృదయమున అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపించును. ధనము గల వానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. అనేకులు గొప్పవారి కటాక్షము వెదుకుదురు, దాతకు అందరు స్నేహితులే. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అట్టివానికి స్నేహితులు మరి దుర్గ దూరస్తులగుదురు. వాడు నిరర్థకమైన మాటలు వెంటాడు వెంటాడువాడు. బుద్ధి సంపాదించుకున్నవాడు తన ప్రాణమునకు ఉపకారి. బుద్ధి సంపాదించుకున్నవాడు తన ప్రాణమునకు ఉపకారండి. వివేచనను వివేచనను లక్ష్యం చేయువాడు మేలు పొందును, కూట సాక్షి శిక్షనందకపోడు, అబద్ధములాడవాడు నశించును. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చును. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చును.
తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము. గృహమును విత్తమును పితరులనిచ్చిన స్వాస్థ్యము, గృహమును విత్తనం విత్తమును పితరులనిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తుపడియుండును. ఆజ్ఞని గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమే జాగ్రత్తగా నుండువాడు నుండువాడు చచ్చును. తన ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. ఆజ్ఞని గైకొనువాడు తన్ను కాపాడుకునివాడు, తన ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుత ప్రత్యుపకారము చేయును. బుద్ధి వచ్చునని బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింప శిక్షింపుము, అయితే వాడు చావవలనని కోరవద్దు. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలనని కోరవద్దు. మహాకోపియగువాడు దండన తప్పించుకొనడు, వాని తప్పించినను వాడు మరల కోపించుచునే ఉండును. నీవు ముందుకు జ్ఞానమగుటకై ఆలోచన విని ఉపదేశం అంగీకరించుము అంగీకరించుము. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును. యెహోవా యొక్క తీర్మానమే నరుని హృదయంలో ఆలోచనలు అనేకముగా పుట్టును. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. కృప చూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును, అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. సోమరి పాత్రలో చేయి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తైనను ఎత్తైనను ఎత్తడు. అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానం లేని వారు జ్ఞానం నొందుదురు, వివేకులను గద్దించిన యెడల వారు జ్ఞానవృద్ధి నొందుదురు. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు. నా కుమారుడా, తెలివిని పుట్టించు మాటలు నీవు మీరగోరితివా? తెలివిని పుట్టించే మాటలు నువ్వు మీరగోరితివా?
ఉపదేశము వినుట ఇక మానుకొనుము, వ్యర్థుడైన సాక్షి న్యాయము నపహసించును నపహసించును. భక్తిహీనులు భక్తిహీనుల అపహాస్యకులకు తీర్పులను. సారీ అండి, ఇరవై ఏడవ కాంచి చదువుతాను వినండి. నా కుమారుడా, తెలివిని పుట్టించు మాటలు నువ్వు మీర కోరితివా? ఉపదేశం వినుట ఇక మానుకొనుము. వ్యర్థుడైన సాక్షి న్యాయము నపసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. అపహాస్యకులకు తీర్పులను వ్యర్థుడైన సాక్షి న్యాయము నపసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. అపహాస్యకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపునకు బెత్తములు నియమింపబడినవి. ఇక వాక్యాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి నిన్నటివే మనం రివిజన్ చేసుకుందామండి. నిన్నటివే మనం ఒకసారి రివిజన్ చేసుకుందాము. బైబిల్లో మొత్తం పుస్తకాలు అరవై ఆరు, అందులో ముప్పై తొమ్మిది ఓల్డ్ కొత్త పాత నిబంధన గ్రంథము, కొత్త నిబంధన గ్రంథంలో వచ్చేసి ఇరవై ఏడు పుస్తకాలు అండి. ఇప్పుడు మొత్తంగా అరవై ఆరు పుస్తకాలు నేను చదువుతాను వినండి. ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథము, రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండో గ్రంథము, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సా ఎస్తేర్, నెహెమ్యా, ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. నెక్స్ట్ కొత్త నిబంధన గ్రంథంలో ఇరవై ఏడు పుస్తకాలు అండి. ఇరవై ఏడు పుస్తకాలు చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కులు, మార్కు, లూకా, యోహాను, ఇవి నాలుగు నాలుగు సువార్తలండి. నెక్స్ట్ వచ్చేసి అపోస్తల కార్యములు. ఇక్కడ రోమీయులకు నుంచి పత్రికలు స్టార్ట్ అవుతాయండి. రోమీయులకు పత్రిక, ఒకటో కొరింథీయులకు పత్రిక, రెండో కొరింథీయులకు పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీలకు, ఒకటో తెస్సలోనికీయులకు, రెండో తెస్సలోనియులకు, ఒకటో తిమోతికి, రెండో తిమోతికి, తీతుకు, ఫిలోమోనుకు, హెబ్రీలకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా ప్రకటన గ్రంథము.
నెక్స్ట్ ఒక వాక్యం చదువుతాను వినండి. ఆకాశంలో భూమి గతించిపోయినా కానీ ధర్మశాస్త్రం అంతే నెరవేరకూడదు, దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనా తప్పిపోతే నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నెక్స్ట్ ఈరోజు నేను ఆజ్ఞలు చదువుతాను వినండి. ఇశ్రాయేలుల కొరకై సీనాయి పర్వతం మీద దేవుడు మోషేకి ఇచ్చిన పది ఆజ్ఞలు ఇవన్నీ. The great the great leader మోసే. ఒకటోదండి, నీ దేవుడైన యెహోవాను నేను నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. రెండోది, దేని రూపమైనను విగ్రహమైన నువ్వు చేసుకొనకూడదు. మూడోది, నీ దేవుడైన యెహోవా నామమును నువ్వు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగోది, విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. ఐదోది, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరోది, నరహత్య చేయకూడదు. ఏడోది, వ్యభిచరింపకూడదు. ఎనిమిదోది, దొంగిలింపకూడదు దొంగిలకూడదు. ఎనిమిదోది దొంగిలింపకూడదు. తొమ్మిదోది, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. పదోది, నీ పొరుగువానిది ఏదియు ఏమియు అయినను ఆశించకూడదు. ఆమేన్. ఇవి కమాండ్స్ అండి, ఆజ్ఞలు. నెక్స్ట్ మీకు నేను ఆత్మఫలాలు, మళ్ళీ ఆత్మఫలాలు ఒకసారి రిపీట్ చేస్తాను వినండి. ఆత్మఫలాలు వచ్చేసి గలతీలు గలతీలలో ఐదు ఇరవై రెండు కనుచున్నాయండి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఆత్మఫలాలు ఏంటంటే తొమ్మిది. అందులో ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్ విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి గలతీలకు రాసిన పత్రికలు ఉన్నాయండి. ఐదు నుంచి ఐదో అధ్యాయంలో ఇరవై రెండు నుంచి ఇరవై రెండో వచనంలోనే ఉన్నాయండి ఈ యొక్క తొమ్మిది. ఇక లైవ్ ప్రోగ్రామ్ చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ లాడండి. హల్లెలూయా.